యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామములో మీ అందరికి కూడా ప్రత్యేకమైన హృదయకాల వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభు మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. మీ ప్రార్థన ఆలకించి దేవుడు మీకు జవాబు చేయను గాక. ఇది మొదలుకొని నేను మిమ్మలను మీ పిల్లలను ప్రతిబంధిస్తానని చెప్పినటువంటి యేసు ప్రభు నామంలో ఉదయకాలంలో మిమ్మల్ని ఈ విధంగా కలుసుకోవటానికి ప్రభు ఇచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉదయకాలము దేవుని వాక్యాన్ని మనం ప్రార్థనతో ప్రారంభించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయచేసి తల వంచి కళ్ళు మూసుకోవాలని మనవి చేస్తున్నాం. పరిశుద్ధులైన మా దేవా, కలిగిన మా తండ్రి, మీ కృపను బట్టి అనుదినము గడప దగ్గర కూర్చొని నీ మాటలు వినే ధన్యత అనుగ్రహించిన స్తోత్రాలు. రాత్రి అంతా కూడా మీరు మమ్మల్ని కాపాడి నడిపించారు. ఉదయకాలం దినాన ప్రభావ మీ పాద సన్నిధికి వచ్చాము. మొదటిగా నా నీతిని నా రాజ్యాన్ని వెతకమని చెప్పినట్టు నీ యొక్క సన్నిధితో ఈ దినం ప్రారంభిస్తూ ఉండగా అయా మీరు దీవించమని అడుగుతున్నా. శ్రోతలందరినీ కూడా ఆశీర్వాదకరంగా మార్చమని ప్రార్థిస్తున్నాం. వింటున్న ప్రతి బిడ్డ ప్రభావ నీ వాక్యాన్ని విని మేలు పొందినట్లుగా చూపించండి, మాట్లాడండి, దీవించండి. వారి సమస్యలను, వారి కష్టాలను, వారి ఇబ్బందులను తొలగించి వారు ఆశించిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప మేలుతో తృప్తిపరచుకొని ప్రారంభిస్తుండగా చివరి దాకా మాతో ఉండి సహాయం చేయండి. యేసు క్రీస్తు ప్రభు శక్తి కలిగిన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు మహారాజు దేవుడు గొర్రెల కాపరిగా ఉన్న దావీదు మరి దేవుడు పిలిచి కనుగొని ఎన్నుకొని దేశానికి రాజును చేసిన తర్వాత రాజ్యానికి వచ్చినాక దేవుని ద్వారా కలిగినటువంటి సకలమైన అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ముప్పై ఏడవ కీర్తనలో దావీదు మహారాజు పలికినటువంటి ఒక మాటను ఈ రోజున నేను మీకు జ్ఞాపకం చేస్తున్నా. ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఐదవ ముప్పై నాలుగవ వచనాలను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. దావీదు రాసిన కీర్తన ముప్పై ఏడవ కీర్తన ముప్పై నాలుగవ వచనాన్ని నేను మీకు కూడా చదువుతున్నాను. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గం అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును అని రాయబడుతుంది. ప్రసంగి గ్రంథకర్త మాట్లాడుతూ దేవుడైన యెహోవా ఒక మనిషిని హెచ్చించాలన్నా దేవుడే, ఒక మనిషిని తగ్గించాలన్నా దేవుడే, ఈ భూలోకంలో ప్రమోషన్ ఇవ్వాలన్నా దేవుడే, పర్మిషన్ ఇవ్వాలన్నా దేవుడే, పేదవారిని గొప్పవాళ్ళు చేయాలన్నా దేవుడే, రాజులను కింకరును చేయాలన్నా దేవుడే, చీకటిని వెలుగుగాను వెలుగును చీకటిగాను చేయవాడు దేవుడే.
ఈ ఉదయ కాలంలో దావీదు కీర్తన ద్వారా దేవుడు మీతో మనతో మాట్లాడుతున్న అంశం ఏమిటంటే, దేవుడు నిన్ను హెచ్చించును. అవునండి, విశ్వాసంతో, నమ్మకంతో, నీతితో, యథార్థతతో, పరిశుద్ధత కలిగినటువంటి జీవితంతో యేసు ప్రభు దగ్గర కనుక మనం వచ్చినట్లయితే ఆయన హగ్గయి గ్రంథంలో రాసినట్లుగా ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అన్నాడు. దేవుని సన్నిధికి మనం వచ్చినప్పుడు, ఆయనలో మనం ఉన్నప్పుడు, తీగ ద్రాక్ష నిలిచి ఉన్నప్పుడు అది ఎలా బహుగా ఫలిస్తుందో అలా ఫలించాలంటే, నీ జీవితం ఫలభరితంగా ఉండాలంటే హెచ్చించు వాడైనటువంటి యేసుక్రీస్తు పాదముల సన్నిధికి రావాలి. దేవుడు హెచ్చించిన బిడ్డలు బైబిల్ గ్రంథంలో చాలా మంది ఉన్నారు. అలా ఎవరైనా దేవుడు హెచ్చించిన బిడ్డలు ఉన్నారయ్యా అంటే ఉన్నారు. వారిలో ఇద్దరు వ్యక్తులను ఈ రోజు మీకు ఉదయ కాలంలో జ్ఞాపకానికి తీసుకొస్తున్నా. దానియేలు గ్రంథాన్ని మనం చదవగలిగితే దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనంలో ఈ మాటలు మనం చూడగలం. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనంలో ఈ విధంగా దానియేలు గ్రంథంలో రాయబడి ఉన్నది. అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానం అంతటి మీద అధిపతిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానిగాను నియమించెను. దేవుడు దానియేలును మరి ఆ దేశాన్ని పరిపాలన చేస్తున్న బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు చేత దేవుడే దానియేలును హెచ్చించినట్టుగా మనం బైబిల్లో చూస్తున్నాం. ఈ ఎవరు ఈ దానియేలు? ఈ నెబుకద్నెజరు రాజుకి దానియేలుకి ఏమిటి సంబంధం అంటే, నెబుకద్నెజర్ బబులోను సంస్థానాన్ని పరిపాలిస్తున్న అన్య రాజు. ఒక అన్యుడైన రాజు యెరూషలేము పట్టణం మీదకి మూడు సార్లు దండెత్తి ఆ యెరూషలేము పట్టణాన్ని, ఆ పట్టణంలో ఉన్న ప్రజలను, పట్టణంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వారిని, ఉన్నతమైన వారిని, వారి యొక్క పిల్లలను తీసుకొని బబులోను దేశానికి బానిసలుగా తీసుకొస్తాడు. అలా బబులోను దేశానికి యెరూషలేములో నుండి బానిసలుగా తీసుకొని రాబడినటువంటి ఆ వ్యక్తులలో, ఆ బాల్యులలో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి దానియేలు. దానియేలు గురించి దానియేలు గ్రంథం మొదటి అధ్యాయంలో ఏమని వ్రాయబడి ఉందయ్యా అంటే, ఇశ్రాయేలీయుల రాజవంశములలో దానియేలు ముఖ్యుడు.
లోపం లేనివాడు దానియేలు, సౌందర్యము కలిగిన వాడు దానియేలు, సకల విద్యలో ప్రావీణ్యత కలిగిన వాడు దానియేలు, జ్ఞానం కలిగిన వాడు దానియేలు, తత్వజ్ఞానం తెలుసుకున్నవాడు దానియేలు. ఇలాంటి దానియేలును, షడ్రకును, మెషకును, అబేద్నెగో అనవారిని నెబుకద్నెజరు రాజు పిలిచి తన సంస్థానములో, తన బబులోను దేశంలో ఈ బాలులను ఆయన కల్దీయుల భాష నేర్పి, కల్దీయుల విద్య నేర్పి ఒక షండుడికి అప్పగించి వారిని పరామర్శిస్తూ ఉన్నారు. బబులోను దేశానికి బానిసలుగా తీసుకొని రాబడినటువంటి యూదా ఇశ్రాయేలీల జాతిలో ప్రధానమైనటువంటి వారు ఈ దానియేలు. దానియేలు దానియేలు స్నేహితులు బబులోను దేశానికి బానిసలుగా వచ్చారు, బానిస పిల్లలుగా వచ్చారు. దేవుని యందు భక్తి కలిగిన వాడు దానియేలు, దేవుని యందు భయం కలిగిన వాడు దానియేలు, దేవుని యందు నీతి కలిగిన వాడు దానియేలు, దేవుని యందు యథార్థత కలిగిన వాడు దానియేలు. పరాయి రాజు దేశం కింద, పరాయి పరిపాలన కింద, అన్య రాజు కింద, అన్యుల దేశంలో, అన్యుల ప్రజల మధ్యలో, చుట్టూ ప్రక్కల అన్యులు అన్యులు అన్యులు, దేవుణ్ణి ఎరగని ప్రజలు, విగ్రహారాధికుల మధ్యలో, నీతి లేని ప్రజల మధ్యలో, దుర్మార్గుల మధ్యలో, అవినీతికి తావు కలిగినటువంటి ప్రజల మధ్యలో, లంచగొండల మధ్యలో, దూషకుల మధ్యలో, వ్యభిచారుల మధ్యలో, ఈ లోకానుసారమైన చెడిపోయి పడిపోయి నీచాతి నీచంగా అసహ్యమైనటువంటి బబులోను సామ్రాజ్యం, సైతాను సామ్రాజ్యం కలిగినటువంటి ఈ సామ్రాజ్యంలో దానియేలు భక్తుడు నీతిగా బతికాడు. అందుకే దేవుడు దానియేలును హెచ్చించినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం దానియేలు హెచ్చించడానికి కారణం ఏమిటయ్యా అంటే, నెబుకద్నెజరు రాజు గారు ఒక కలగన్నాడు. కలగన్న తర్వాత ఆ కలభావం చెప్పమని రాజుగారు ఎవరికి ఆజ్ఞ జారీ చేశాడయ్యా అంటే, దానియేలు ఆ యొక్క నెబుకద్నెజరు పరిపాలనా కాలంలో బబులోను దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి ఈ నెబుకద్నెజరు గారు ఒక రాత్రి కలగని తన దగ్గర ఉన్నటువంటి శకునగాండ్రను పిలిచి, గారడి విధి గలవారిని పిలిచి ఈ సంగతి అడుగుతున్నట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం మనం చెప్పగలిగితే పదవ వచనాన్ని ఈ విధంగా వ్రాయబడింది. కల్దీయులతో మాట్లాడినప్పుడు కల్దీయులు అంటున్నారు, అయ్యా రాజా, భూమి మీద ఏ మనుషుడు రాజు అడిగిన సంగతి చెప్పజాలడు. ఏ చక్రవర్తియు, ఏ అధికారియు, ఏ శకునగాండ్ర యొద్దను, గారడి విధి కలిగిన యొద్దను, కల్దీయుల యొద్దను ఇట్టి సంగతి విచారింపకూడదు. రాజా, నీవు విచారించిన సంగతి బహు అసాధారణమైనది. దేవదూతల నివాసము శరీరం మధ్య ఉంటారు కదా, ఈ సంగతి దేవదూతలే చెబుతారు. నీవు కల చెప్పండి, కలభావం ఏం చెబుతామని అడుగుతున్నారు. అప్పుడు రాజుగారు అన్నాడు, నేను కల మర్చిపోయాను, మీరు కళ చెప్పాలి, కలభావము కూడా చెప్పాలి. ఎవరైతే కల చెప్పలేదో, ఎవరైతే కలభావం చెప్పలేదో నేను మిమ్మల్ని అందరినీ నాశనం చేస్తాను, చంపేస్తాను అని చెప్పి రాజుగారు గట్టిగా ఆజ్ఞ జారీ చేశాడు. సమయం ఇచ్చాడు, ఎవరు చెప్పలేకపోయారు. అప్పుడు బబులోను దేశంలో ఉన్న జ్ఞానులందరినీ చంపండి అని ఆజ్ఞ జారీ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఆజ్ఞ జారీ చేశారో ఆ దేశంలో ఉన్నటువంటి అధికారులు దానియేలు ఇంటికి వచ్చారు. షద్రకు మేషాకు అబేద్నెగోల దగ్గరికి వచ్చారు. వాళ్ళు దానియేలును చంపబోతుంటే దానియేలు గారు అడిగారు, అయ్యా, రాజుగారి దగ్గర నుండి ఆజ్ఞ ఇంత త్వరగా రావటానికి కారణం ఏమిటి అంటే వాళ్ళు విషయం చెప్పినప్పుడు దానియేలు అన్నాడు, మూడు రోజులు సమయం ఇవ్వమనండి రాజుగారిని, నేనొచ్చి ఆ కళ కలభావాన్ని చెబుతాను అన్నాడు. వాళ్ళు వెళ్ళి రాజుగారిని అడిగితే, రాజుగారిని విచారం చేస్తే, రాజుగారు ఒప్పుకుంటే దానియేలు ఇంటికి వచ్చి తన స్నేహితుడితో కలిసి ఈ విషయం అంతా చెప్పి వాళ్ళ ముగ్గురు కూడా దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో నలుగురు కలిసి వాళ్ళు ఉపవాసం ఉండి యేసయ్య పాదాల దగ్గర ప్రార్థన ప్రారంభించారు. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం పదిహేడవ వచనం పద్దెనిమిదవ వచనంలో ఈ మాటలు ఉన్నాయి. అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన అనన్యాకును, మిషాయేలుకును, అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండా ఉండునట్లు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున దేవుని వలన కటాక్షం పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. ఇలా గమనించారా? బైబిల్ గ్రంథంలో దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో నలుగురు మనుషులు దేవుని దగ్గర నాలుగు మూడు దినాలు ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థన చేయటం ప్రారంభించారు. దేనికి? బబులోను దేశంలో జ్ఞానులు ఎవ్వరు కూడా నాశనం కాకూడదు. అవునండి, ఈ రోజుల్లో సైతాను పాపంలో, శాపంలో, కోపంలో ఈ లోకాన్ని పతనం చేసి నాశనం చేసి యవనస్తులను, కుటుంబీకులను, రకరకాల సంఘాలను పాడు చేసి నరకానికి తీసుకెళ్తారు. ఇలాంటి ప్రజల మధ్యలో మనం నివసిస్తూ ఉన్నాము. మనం కూడా ఈ లోకంలో నుంచి కొద్ది మందినైనా రక్షించటానికి మనము కూడా యేసయ్య పాదాల దగ్గర ప్రార్థన చేయవలసిన భారం, బాధ్యత మన మీద ఉన్నది. అపోస్తుడైన పౌలు గారు తిమోతితో మాట్లాడుతున్నారు, నువ్వు సుఖంగా మాన్యంగా బ్రతుకు నిమిత్తం రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థన యాచన చేయమని. కనుక ప్రార్థించమని దేవుని వాక్యం ఉంది కనుక దానియేలు ప్రార్థన చేశాడు. దేని కొరకు? తన బబులోను దేశంలో జ్ఞానులు ఎవ్వరు కూడా నాశనం కాకూడదు. మరి కలభావం దానియేలు తెలియదు, కల తెలీదు, కలభావం తెలియదు, దేవుడు అప్పటి వరకు చెప్పలేదు. అయినా విశ్వాసంతో నమ్మకంతో దానియేలు రాజుకు జవాబు ఇస్తానని చెప్పి ధైర్యంగా సమాచారాన్ని అందించాడు. ప్రార్థన చేశారు. మూడు రోజులు అయిపోయింది. దానియేలు వెళ్ళి రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజుతో మాట్లాడుతున్నాడు. రాజుగారు అడిగాడు, ఎలా చెప్పగలవు నువ్వు? ఈ గారడి వాళ్ళకి వల్ల కాలేదు, సకల విధేయులైన వారికి వల్ల కాలేదు, శకున గంటలకు వల్ల కాలేదు, మా దేశంలో నా పెద్ద పెద్ద బడా బడా వాళ్ళందరికీ సాధ్యం కాని విషయం నువ్వు ఎలా చెప్పగలవంటే, అప్పుడు దానియేలు అంటాడు. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో అంటాడు, రాజా, మర్మములను బయలుపరచగల దేవుడు పరలోకమందు ఉన్నాడు. రాజా, ఈ లోకంలో కాదు, పరలోకంలో మూడు లోకాల్లో మర్మములను తెలియపరచగలిగినది, మర్మములను బయలుపరచగలిగిన దేవుడు, రహస్యాలను చెప్పగలిగిన దేవుడు, ఎవరికి తెలియని విషయాలను చెప్పగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు పరలోకంలో ఉన్నాడు. భక్తుడైన యిర్మీయా కూడా, యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనం, నాకు మొరపెట్టుము, నేను నీకు ప్రత్యుత్తరం ఇస్తాను, ఘోరమైన సంగతులు, గొప్ప సంగతులు నేను నీకు తెలియపరుస్తాను. అవునండి, ప్రార్థన ద్వారా మనం ప్రభువుని కలుసుకోగలం. ప్రభువు మనకు ప్రార్థన ద్వారా రహస్యాలను చెప్పగలడు. మన కుటుంబానికి సంబంధించిన దర్శనం, మన బిడ్డలకు సంబంధించిన దర్శనం, భవిష్యత్తుకు సంబంధించిన దర్శనం, సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యల పరిష్కారాల దర్శనం, ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులకు సంబంధించిన దర్శనం, దేవుని సన్నిధిలో మోకరించి కనిపెట్టి నీవు ప్రార్థన చేయగలిగితే, ఉపవాసం ఉండి ప్రార్థన చేయగలిగితే, ఎంతటి సమస్యనైనా, ఎలాంటి మర్మమునైనా, ఎలాంటి తెలియని విషయాలైనా ప్రభు నీకు తెలియపరచు. బైబిల్ అదే బోధిస్తుంది, కీర్తనకారుడు అదే చెప్తాడు. ఇగో ఈ బైబిల్ గ్రంథంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నాకు మొర్ర పెట్టుము, నేను నీకు గొప్ప సంగతిని చెప్తాను. దానియేలు మాట్లాడాడు. ఇంతకి రాజుగారికి వచ్చిన కల ఏంటి? ఒక మనిషి ఆకారం వచ్చింది. ఆ మనిషి ఆకారంలో ఆ విగ్రహం కనపడింది. మాట్లాడుతున్నాడు దానియేలు, రాజా, తాము చూచుచుండగా బ్రహ్మాండమైన ప్రతిమ కనబడింది కదా, ఈ ప్రతిమ ప్రకాశమానమైనది కదా, భయంకరమైన రూపము కలది కదా, ఈ ప్రతిమ శిరస్సు బంగారంతో ఉన్నది కదా, దాని రొమ్ములు భుజాలు వెండివి కదా, దాని కాళ్ళు ఇనపవి కదా, దాని తొడలు ఇత్తవి కదా. ఈ విగ్రహాన్ని అంతా వివరించి చివరిలో అంటున్నాడు, చిన్న రాయి ఒకటి, చేతి సహాయం చేయని రాయి ఒకటి వచ్చింది కదా, పాదాల మీద పడినప్పుడు అవన్నీ ముక్కలు ముక్కలుగా అయిపోయినాయి కదా, ఆ రాయి భూతల మంద పెద్దదిగా మారిపోయింది కదా అని చెప్పినప్పుడు రాజుగారు అంటాడు, దానియేలు, నిజంగా నువ్వు దేవుని ఆత్మ కలిగిన వాడు అయ్యా, మరి దాని మర్మాన్ని చెప్పు అంటే అప్పుడు చెప్తాడు దానియేలు, ఆ విగ్రహం, ఆ రాజ్యం, ఆ బంగారం నీదే. దేవుడు నిన్ను శిరస్సుగా మేలిము బంగారం కలిగిన రాజ్యంగా చేశాడు. నీ రాజ్యం తర్వాత రాజ్యం రెండు ముక్కలైంది. అది మాదీయుల పారసీకుల రాజ్యం అయింది. ఆ తర్వాత గ్రీకుల రాజ్యం అయింది. ఆ తర్వాత ప్రజాస్వామ్య రాజ్యం అయింది. ఆ తర్వాత చేతి సహాయం చేయనంగా దేవుని రాజ్యం. ఈ రాజ్యాలన్నీ పతనం అయిపోతాయి, చివరికి మిగిలేది దేవుని రాజ్యమే. ప్రభు మహిమ కలుగును. ఈ లోకంలో ఉన్నటువంటి రాజ్యాలన్నీ కూడా, ఏ రాజ్యమైనా, ఇప్పుడు పరిపాలిస్తున్న ఏ ప్రభుత్వమైనా, ఏ గవర్నమెంట్ అయినా రేపటి రోజున నిలబడదు. కారణం ఏమిటి అని అంటే చివరికి మిగిలేది దేవుని రాజ్యమే. అందుకని బాప్తిస్ము యోహాను కూడా ప్రకటన చేస్తూ మత్తయి సువార్తలో మూడవ అధ్యాయంలో ఏమంటాడు? పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందని ప్రకటన చేస్తాడు. యోహాను గారు పట్టుబడినాక యేసు ప్రభు వారు కూడా అదే మాట ప్రకటన చేశాడు. మార్కు సువార్తలో మొదటి అధ్యాయంలో మార్కు గారు రాస్తాడు ఏమని? యేసు ప్రభు వారు కాలం సంపూర్ణమైంది కనుక, దేవుని రాజ్యం సమీపించింది కనుక మారు మనసు అవునండి, ఈ లోకం ముగింపులోకి వచ్చు, ఈ లోకం ముగించబోతుంది. ఈ లోక రాజ్యాలన్నీ పతనం అయిపోతాయి. ఈ లోకంలో శాశ్వతమైన రాజ్యం ఏది లేదు. ఈ లోకం శాశ్వతం కాదు. ఆకాశ భూమి గతించను గాని ఈ నా మాటలు గతించుము. రేపు వచ్చేది యేసయ్య రాజ్యం, రేపు వచ్చేది దేవుని రాజ్యం. ఆ రాజ్యములో నివసించడానికి నీవు నేను ఈ భూలోకంలో సిద్ధపడాలి, దిద్దుబాటు కలిగి ఉండాలి. దేవుని రాజ్యములో నీవు నేను ఆయన పరిపాలన కింద, యేసు క్రీస్తు పరిపాలన కింద నివసం చెయ్యాలంటే మనం దానియేలులాగా భక్తి కలిగి ఉండాలి, దానియేలులాగా నమ్మకంగా ఉండాలి, దానియేలులాగా విశ్వాసంతో ఉండాలి. అప్పుడు నెబుకద్నెజరు ఏం చేశాడయ్యా అంటే దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం నలభై ఆరవ వచనం, అంతటా రాజు నెబుకద్నెజరు దానియేలుకు సాష్టాంగ నమస్కారం చేసి అతన్ని పూజించి నైవేద్య ధూపములు ఆయనకు సమర్పింపవలెనని ఆజ్ఞ జారీ చేసెను. ఈ మర్మము బయలుపరచుటకు దానియేలు నువ్వు సమర్థుడివే. నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడై ఉన్నాడని దానియేలు ప్రత్యుత్తరమించి, అప్పుడు దానియేలును రాజుగారు సన్మానించి బహుమానాలు ఇచ్చి బబులోను సంస్థానం అంతటి మీద దానియేలుని ఇచ్చింది. ప్రియ దేవుని బిడ్డ, ఉదయకాలంలో దానియేలుని హెచ్చించిన దేవుడు, దానియేలును ఆశీర్వదించిన దేవుడు, పరాయి రాజు కింద, పరాయి రాజు పరిపాలనలో, అన్ని రాజు పరిపాలనలో భక్తి లేనటువంటి ఆ రాజు పరిపాలనలో శక్తి, లోక సంబంధమైన శక్తి ఉండి దైవ శక్తి లేనటువంటి బబులోను రాజు పరిపాలన కాలం కింద దానియేలు అనబడుతున్నాడు ఒక యూదుడు, ఇశ్రాయేలీ దేవుని బిడ్డ, యెరూషలేము నివాసి. మరి హెచ్చించబడటానికి కారణం ఏమిటంటే దానియేలు భక్తి. రాజ్యం మారింది, రాజు మారాడు, పరిపాలన మారింది, పద్ధతి అయితే మారింది. కానీ దానియేలు మాత్రం దేవునిలో ఆధ్యాత్మికంగా బాలుడుగా ఉన్నప్పటి నుండి యవనుడు అయ్యేంత వరకు దానియేలు భక్తిలో ఎదిగాడు. బైబిల్ చెబుతా ఉంది, జ్ఞానమందును దేవుని దయ్యందును మనుషుల దయ్యందును నీవు నేను వర్ధిల్లాలి. ఎప్పుడు వర్ధిల్లగలం? బైబిల్ చెబుతా ఉంది, దావీదే మాట్లాడుతున్నాడు, నేను ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. ఏం చూస్తున్నాడు దావీదు అన్నాడు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నీతిమంతుల సంతానం విడవబడటం కానీ వారు భిక్షం ఎత్తడం కానీ నేను చూడలేదు. వాళ్ళు దినమెల్లా దయాళులై అప్పు చేయరు, అప్పు ఇస్తారు. చూడండి, నీతిమంతుడిగా నువ్వు బ్రతికితే, దానియేలులాగా నీతి కొరకు బ్రతికితే, దానియేలులాగా యథార్థంగా బతికితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. మొదటిగా దేవుడు హెచ్చించిన వ్యక్తి ఎవరంటే దానియేలు. నిజంగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. పేతురు తన పత్రికలో మాట్లాడుకున్నాడు. ఈ లోకంలో ఉన్న మనం హెచ్చించబడాలి అంటే, దీవించబడాలి అంటే పేతురు అంటున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలమైన చేతి కింద దీన మనస్కులయ్యుండుడి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఆరవ వచనంలో దేవుడు పేతురు ద్వారా మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో ఉన్న నీవు నేను హెచ్చించబడాలంటే, దీవించబడాలంటే దేవుడు అన్నాడు, ఇది మొదలుకొని ఈ రోజున దేవుని వాక్యం వింటున్నా సహోదరి సహోదరుడా, తల్లి అమ్మ, దేవుడు నిన్ను హెచ్చించాలంటే, నీవు నీ కుటుంబంలో నీ ఆశీర్వాదం ఉండాలంటే, దేవుని ఆశీర్వాదం నీ కుటుంబానికి ఉండాలి అంటే నీవు చేయవలసిన పని, దేవుడు తగిన సమయము ఆయన మిమ్మల్ని హెచ్చించును. ఎప్పుడంటే ఆయన బలమైన చేతి కింద దీన మనస్కులై. నువ్వు ఎంత తగ్గించుకుంటావో, ఎంత దీనత్వం కలిగి ఉంటావో దేవుడు నిన్ను అంతగా హెచ్చిస్తాడు. బైబిల్ చూద్దామంది, తగ్గించుకుని వాడు హెచ్చించబడును. పేతురు రాసిన ఈ పత్రికలో దేవుడు అన్నాడు, చింత యావత్తు నా మీద వేయండి, నువ్వు బాధపడమాక, భయపడమాక, చింతపడమాక, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దావీదుకు చూపిన శాశ్వతమైన కృప దేవుడు నిన్ను చూపించి ఒకరిని తల్లి ఆదరించినట్లుగా దేవుడు నిన్ను ఆదరించి బలపరచును గాక. ఆమేన్.